చాలా మంది సెలబ్రిటీలు లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఖరీదైన కార్లు, లైఫ్ స్టైల్ను లీడ్ చేస్తుంటారు. లక్షల ఖరీదైన బట్టలు, కోట్లు ఖరీదైన కార్లలో షికార్లు కొడుతూ ఉంటారు. ఇక మరికొంతమంది మాత్రం ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా సింపుల్ లైఫ్ను గడుపుతూ ఉంటారు. ఎంత కాస్ట్లీ కార్లు ఉన్నా కూడా అప్పుడప్పుడు ఆటోల్లో తిరుగుతూ ఉంటారు. తాజాగా ఓ ముద్దుగుమ్మ కూడా ఇలా ఆటోలో తిరుగుతూ కనిపించింది. విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న బ్యూటీ ఆమె. ఆమె మరెవరో కాదు, అందాల భామ ఆలియా భట్. ఈ అమ్మడికి వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. డజన్ల కొద్దీ లగ్జరీ కార్లు ఉన్నాయి. అయినా కూడా ఆటోలో ప్రయాణించింది ఈ అందాల భామ. ఇటీవల ఓ సాయంత్రం ముంబైలో ఆలియా భట్ ఆటోలో తిరుగుతున్న వీడియో వైరల్గా మారింది. అది చూసిన అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వారు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కొందరు దీనిని డ్రామాగా అంటుండగా మరికొందరు ఆలియా భట్కు అనుకూలంగా కామెంట్స్ చేస్తున్నారు. ఆలియా భట్ తన సింప్లిసిటీని చూపించేందుకు ఆటోలో ప్రయాణించిందని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కానీ అసలు విషయం వేరు. ఆలియా వెళ్లాల్సిన దారి చాలా ఇరుకుగా ఉంది కాబట్టి అంత చిన్న రోడ్లో పెద్ద కార్లను తీసుకువెళ్లడం సాధ్యం కాదు. అందుకే ఆమె ఆటోలో ప్రయాణించారని అభిమానులు అంటున్నారు. ఆలియా భట్తో పాటు ఆమె బాడీ గార్డ్స్ కూడా ఉన్నారు.